జనవరి పదమూడు నుండి జనవరి పంతొమ్మిది వరకు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాలు, Vaara phalalu ఈ విధంగా ఉన్నాయి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో అత్యంత అనుకూలంగా ఉన్నది. కుటుంబంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా విదేశీ వ్యవహారాల యందు విజయం సాధిస్తారు. వ్యాపారాలకు వస్త్ర వ్యాపారము, అలాగే కిరాణా వ్యాపారము, ఫ్యాన్సీ వ్యాపారదారులకు లాభం ఉంటుంది. వ్యవసాయదారులకు జనవరి పదిహేను తర్వాత నుండి మేషరాశి వారికి మంచి అభివృద్ధి ఉంటుంది. ఫైనాన్స్ వ్యాపారస్తులకు కూడా చాలా మంచి ఆదాయం పెరుగుతుంది ఈ వారంలో. ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే మేషరాశి వారు వారికి అత్యంత అనుకూలంగా ఫలితాలు వస్తాయి. అయితే మేషరాశి వారు ఈ వారము క్రమం తప్పకుండా శివుని యొక్క దర్శనం చేసుకుంటూ శివారాధన చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. ద్వాదశ రాశుల్లో vrushaba rasi వారికి ఈ వారంలో సోదర వర్గం నుండి సహాయం పొందుతారు. అదేవిధంగా గృహమునందు శుభకార్యాలు జరుగుతాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. vrushaba rasi వారికి ఇంతకుముందు ఏవైనా సరే గొడవలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఈ వారంలో సద్దుమణిగిపోతాయి. స్త్రీలకు శుభ ఫలితాలు ఉంటాయి. vrushaba rasi వారు ఈ వారము సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారము నియమంతో నిష్ఠతో ఉంటే చేయబోయే పనులన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. mithuna rasi వారికి ఈ వారంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. చేసే పనులలో తలపెట్టిన కార్యాలు ఏవి కూడా నెరవేరవు. కొన్ని కష్టాలు పడాల్సి వస్తుంది. ఫైనాన్స్ రంగం వారికి, mithuna rasi వారికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. కంప్యూటర్ రంగం వారికి కూడా కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. కనుక mithuna rasi వారు ప్రతి నిత్యము కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటూ నవగ్రహాల యొక్క ప్రదక్షిణాలు ప్రతిరోజు కూడా నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా ఉంటాయి. karkataka rasi వారికి ఈ వారము ప్రారంభించిన పనులందు విజయం సాధిస్తారు. బంధువర్గం వారి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గృహమునందు శుభకార్యాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు అభివృద్ధి ఉంటుంది. స్త్రీలకు చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యరీత్యా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమీ కూడా ఉండవు. karkataka rasi వారు వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు తులసి మాలతో లేదా తులసి అలంకారం చేపించి లేదా తులసితో అర్చన చేపించుకుంటే మీరు అనుకున్న పనులన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. simha rasi వారికి ఈ వారము చాలా అనుకూలంగా ఉంది. శుభమూలక ధన వ్యయం చేస్తారు. శుభకార్య సంబంధిత ధన వ్యయం చేస్తారు. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధిస్తారు. సింహరాశిలో ఎవరైతే కాంట్రాక్టర్లు, ఫైనాన్స్ వ్యాపారస్తులు ఉంటారో వారు పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. simha rasi వారు సుందరాకాండ పారాయణము చేయడం కానీ, సుందరాకాండ పారాయణము వినడం కానీ చేస్తే ప్రతి నిత్యము ఉదయాన్నే మీరు ప్రారంభించే పనులన్నీ కూడా ఏ అడ్డంకులు ఆటంకాలు లేకుండా శుభ ఫలితాలు పొందుతారు. kanya rasi వారు ఈ వారంలో ఏ పని చేసినా కానీ అది అయినట్టే అయ్యి ఆగిపోతూ ఉంటాయి. అంటే ముందుకు వెనుకకు జరుగుతూ ఉంటాయి మీ పనులు. ఏ పనిలో అయినా శ్రద్ధ పెట్టి చేస్తే దాని ఫలితము సరిగ్గా రాక చాలా నిరుత్సాహపడతారు. స్త్రీలకు కూడా కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి. కనుక kanya rasi వారు ఈ వారము విఘ్నేశ్వరుడికి గరికతో అర్చన చేసుకుంటూ కొబ్బరి నూనె దీపం పెట్టి విఘ్నేశ్వరుని కొలిస్తే మీరు చేసే కార్యక్రమాలలో ఏ విఘ్నాలు ఆటంకాలు లేకుండా శుభ ఫలితాన్ని పొందుతారు. తులారాశి వారు ఈ వారం తులారాశి వారికి చేసే వృత్తి అందు, వ్యాపారమందు, ఉద్యోగమందు మంచి లాభాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి. అనేక సత్కారాలు పొందుతారు. తులారాశి వారి స్త్రీలకు ఈ వారము శుభదాయకంగా ఉన్నది. తులారాశి వారు నరసింహస్వామిని దర్శించుకోవటం వల్ల మీకు ఈ వారంలో శుభ ఫలితాలను పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. ఏవైనా కోర్టు వ్యవహారాలుంటే అవి వాయిదా వేసుకోవడం మంచిది. శ్రమ అధికంగా ఉండును. తలపెట్టిన కార్యమునందు ఆటంకాలు ఏర్పడతాయి. అదేవిధంగా దైవ దర్శనం చేసుకోవటం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అందుతాయి. వృశ్చిక రాశి వారు శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకొని శనికి నువ్వుల నూనెతో దీపం పెట్టి బెల్లం నైవేద్యంగా పెడితే మీరు చేయబోయే పనులన్నీ కూడా ఏ ఆటంకాలు అడ్డంకులు లేకుండా జరుగుతాయి. ధనుస్సు రాశి వారు ధనుస్సు రాశి వారికి ఈ వారంలో అంతా విజయమే సాధిస్తారు. విదేశీ కోర్టు వ్యవహారాలలో ఏవైనా అడ్డంకులు ఉంటే అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాలందుకు తగిన లాభాలు సంపాదిస్తారు. బంధువర్గం వారి సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారు శివుడికి రుద్రాభిషేకం చేయించుకొని అదేవిధంగా శివుడికి బిల్వ అర్చన, బిల్వ పత్రాలతో అర్చన చేయించుకున్నచో మీరు చేసే పనులన్నీ కూడా శుభప్రదంగా దిగ్విజయం సాధిస్తారు. మకర రాశివారు ఈ వారు మకర రాశి వారికి ఏ పని తలపెట్టినా కూడా కార్యములన్నీ కూడా నెరవేరుటకు కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే మీరు తలపెట్టిన పనులన్నీ కూడా శుభప్రదంగా పూర్తి అవుతాయి. అదేవిధంగా ఆర్థికపరమైన విషయంలో ఆచితూచి అడుగు వేయటం చాలా మంచిది. సోదర వర్గం వారు తమ సహాయ సహకారాలు అందిస్తారు. ఈ వారంలో సంతాన విషయంలో మకర రాశి వారికి శుభవార్తలు వింటారు. మకర రాశి స్త్రీలకు ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సింది. మకర రాశి వారు ఈ వారంలో ప్రతి నిత్యము కూడా లలితా పారాయణం వినడం కానీ లలితాదేవి పారాయణం చదువుకోవడం వల్ల శుభ ఫలితాలు అందుకుంటారు. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా కొన్ని చిక్కులు ఎదురవుతాయి. బంధువర్గం వారు ప్రతికూలంగా ఉంటారు. గృహమున ఏదైనా కొత్త కార్యాలు తలపెడతారు. మీకు ఆ కొత్త కార్యము తలపెట్టడం వల్ల అనుకూలంగా ఉంటుంది. కోర్టు, విదేశీ వ్యవహారాలు కొద్దిగా ఆలస్యంగా అవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీకు మీరు చేయబోయే పనులలో ఏ అడ్డంకులు ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పనులు పూర్తవుతాయి. కుంభరాశి వారు ఈరోజు దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవటం వల్ల కానీ లేదా మార్కండేయ స్వామిని కానీ దర్శించుకోవటం వల్ల మీరు చేసే పనులన్నీ కూడా శుభప్రదంగా ఉంటాయి. ఇక మీనరాశి వారికి ఈ వారం అంతా కూడా అత్యంత అనుకూలంగా ఉన్నది. ఇతరులపై ఆధారపడకుండా మీ యొక్క సొంత ఆలోచనతో మీరు చేసే వ్యాపారంలో, ఉద్యోగంలో, వృత్తిలో దిగ్విజయంగా ముందుకు వెళ్తారు. కొన్ని ప్రశంసలు అందుకుంటారు. పుణ్యక్షేత్ర యాత్రల దర్శనాలు చేసుకుంటారు. విద్యార్థులకు ఈ వారంలో ఏవైనా పరీక్షలు ఉంటే వాటిలో విజయం సాధిస్తారు. స్త్రీలకు శుభ పరిణామాలు ఉన్నాయి. మీనరాశి వారు నిత్యము విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో మీకు ఏ విఘ్నాలు కలగకుండా శుభ ఫలితాలను పొందుతారు.